లేటెస్ట్ అప్డేట్స్ అండ్ రివ్యూస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి. అప్పుడే మా మొబైల్ నుండి మీ మొబైల్ ఫోన్కి నోటిఫికేషన్స్ వచ్చేస్తాయి. మీనా బాలు మీద పూర్తి నమ్మకంతో ఉంటుంది. నా భర్త ఎట్టి పరిస్థితుల్లోనూ మందు ముట్టడు, ఆ నమ్మకం నాకుంది అని అనుకుంటూ ఉంటుంది. అదే సమయంలో రోహిణి మీనా పైన చప్పుడవుతుంది. బాలు ఏదో మందు ప్రోగ్రాం పెట్టినట్టున్నాడు అని అంటే, లేదు నా భర్త బాలు మందు జోలికి వెళ్ళడు, నా భర్త తాగడు అని అంటుంది. నీకు నమ్మకం ఉండొచ్చు కానీ బాలు మీద నమ్మకం ఉండడం మాత్రం కరెక్ట్ కాదు. ఎందుకంటే బాలు మందుకి పూర్తి బానిస. నిన్నైనా వదిలేస్తాడేమో కానీ ఫ్యూచర్లో దాన్ని మాత్రం వదలడమా అని అంటుంది. రోహిణి, నువ్వు చాలా తప్పుగా మాట్లాడుతున్నావు. అందరూ ఒకలా ఉండరు. నా భర్త బాలు మీద నాకు పూర్తి నమ్మకం ఉంది. ఆయన నాకు మాటిచ్చారు, ఆయన మందు ఎట్టి పరిస్థితుల్లోనూ తాగరు అని అంటుంది. చెప్పాను కదా మీనా, నీ మీద నీకు నమ్మకం పెట్టుకో, తప్పులేదు. కానీ బాలు విషయంలో నమ్మకం పెట్టుకుంటే నువ్వు ఫూల్ అయిపోతావు అని అంటుంది. నేనేమీ ఫీల్ అవ్వను, నా భర్త మీద నాకు నమ్మకం ఉంది. నాకంటే మీకంటే మీ అందరి మీద కంటే నా భర్త మీద నాకు చాలా నమ్మకం అని అంటుంది. ఇక తర్వాత శృతి కూడా, ఏంటి ఏంటి మీనా అక్క, బాలు మందు తాగుతాడని తెలుసు కదా, కానీ నువ్వేంటి ఇంత ధీమాగా చెప్తున్నావు అని అంటే, ఎందుకంటే నా భర్త మాటిచ్చాడంటే ఆ మాటని తప్పడు అని అంటుంది. సరే, అందులో నిజమెంతుందో అబద్ధం ఎంతుందో ఇప్పుడే తేల్చుకుందాం పద. ఒకవేళ బాలు గాని మందు తాగితే ఇంకెప్పుడు నువ్వు నాతో ఎందులోనూ పోటీ పడద్దు. అసలు నాకు నీకు పోలికే లేదు. నేను ఏం చెప్పినా నువ్వు ఊరుకోవాలి అని అనగానే సరే అలాగే అని మీనా అంటుంది. ఇక ముగ్గురు కలిసి మేడ మీదకి వస్తారు. అక్కడ రవి, మనోజ్ ఇద్దరు కూడా చెరో బా బీరు బాటిల్స్ పట్టుకొని తాగుతూ ఉంటారు. బాలు మాత్రం మందు తాగకుండా ఉంటాడు. వాళ్ళిద్దరూ మాట్లాడుతూ ఉంటే వింటూ ఉంటాడు. ఇంకా మనోజ్ ఎంతో బ్రతిమాలుతూ ఉంటాడు. ఒరే ప్లీజ్ రా, నీకు దండం పెడతాను రా, ఈ ఒక్కసారి తాగరా, తర్వాత తాగమని కూడా నేను చెప్పను. అన్నయ్య తాగొద్దు అని తమ్ముడికి చెప్పాలి, కానీ నేనే చెప్తున్నాను కదరా, తాగరా. అయినా ఈ మధ్య తాగేవాడివి కదరా, ఎంత బ్రతిమాలా తాగట్లేదేంట్రా, తాగు అని బలవంతంగా చెప్పినా కూడా బాలు లేదు లేదు నేను తాగను, నేను మందు ముట్టనని నా పూలగంపకి మాటిచ్చాను అని అంటాడు. ఏంట్రా నువ్వు మాటిస్తే ఎందులో అయినా కూడా నెగ్గుతావు, కానీ మందు విషయంలో మాత్రం నువ్వెంత మాట ఇచ్చినా మాట నెగ్గదు. ఈ విషయం నీకు కూడా తెలుసు కదరా, అలా ఎలా మాట ఇచ్చావురా? అసలు నువ్వు ఈ విషయంలో మాట మీద నిలబడతావన్న నమ్మకం నీకుందా అని అంటే, ఎందుకు లేదు, ఖచ్చితంగా ఉంది. నా పూల గంగ పూల గంపకి నా మీద చాలా నమ్మకం. ఆ నమ్మకాన్ని నువ్వు భర్తగా నిన్ను నిలబెట్టాలి కదా.
అని అనగానే, ఈ మాటలకేమీ తక్కువ లేదు కానీ ఈ వాసన చూస్తే నువ్వే తాగుతావు అని మందుని బాలు ముక్కు దగ్గర పెట్టినా కూడా బాలు విసిరి కొట్టేస్తాడు, అస్సలు ముట్టుకోడు. అది చూసిన మీనా సంతోషపడుతుంది. ఇక రోహిణి వైపు చూసి, చూసావా రోహిణి, బాలు అంటే ఏంటో, నాకు మాటిచ్చాడంటే ఆ మాట తను తప్పడు, తను నాకు అంత నమ్మకం, అందుకనే నేను నీతో అలా చెప్పాను అని అంటే ఇక రోహిణి కూడా షాక్ అయిపోతుంది. ఇంకా రోహిణిని శృతిని చూసి రవి మనోజ్ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. బాలు ఒక్కడే ఉంటాడు. ఇక రోహిణి శృతి కూడా వాళ్ళతో పాటు వెళ్ళిపోతారు కిందకి. బాలు ఒక్కడే ఉండడంతో మీనా చాలా చాలా thanks అండి అని అంటుంది. థ్యాంక్సా? నాకు thanks చెప్తున్నావేంటి పూలగంప, ఆ మాటకొస్తే నేనే నీకు thanks చెప్పాలి అని అంటాడు. నాకా? నాకెందుకు అని అంటే, నీలాంటి మంచి అర్థం చేసుకునే భార్య నాకు వచ్చినందుకు ఆ దేవుడికి నేను ఎన్నిసార్లు thanks చెప్పుకున్నా తక్కువే అని అంటాడు. ఇక మీనా నవ్వుతూ ఉంటుంది. ఇద్దరు కూడా ప్రేమగా మాట్లాడుకుంటూ ముచ్చట్లు చెప్పుకుంటూ ఉంటారు. ఇదిలా ఉండగా ఇంకో పక్కన సుగుణమ్మ చింటూ డల్గా ఉండడంతో, ఏంటి నాన్న ఈరోజు ఉదయం నుంచి స్కూల్కి పోనంటున్నావు, స్కూల్కి వెళ్ళు నాన్న అని బ్రతిమాలుతుంది. లేదమ్మమ్మ నేను వెళ్ళను, ఈరోజు నేను స్కూల్కి వెళ్ళను, అత్తయ్యకి పుట్టినరోజు కదా, ఈరోజు అత్తని చూడాలనిపిస్తుంది అని అనగానే, అత్త అత్త కాదురా నీకు అమ్మ, నిన్ను కన్న తల్లి అని అంటుంది పొరపాటుగా మర్చిపోయి. ఏంటి ఏమంటున్నావు నానమ్మ, రోహిణి నాకు అత్తయ్యే కదా, అమ్మంటున్నావేంటి? ఓ అమ్మలాగా నన్ను చూసుకుంటుందానా అని అంటాడు. ఆ అవునరా చింటూ, అమ్మలాగా చూసుకుంటుంది కదా అందుకే అలా అన్నానులే. సరే ఈరోజు స్కూల్కి వెళ్ళనంటున్నావు, సరే కానీ మనం గుడికి వెళ్ళొద్దాం పదా, ఈరోజు రోహిణి పుట్టినరోజు అందుకనే గుడికి వెళ్ళొద్దాం పదా అని అంటుంది. ఇద్దరు సంతోషంగా గుడికి వెళ్తారు. ఇక సుగుణమ్మ రోహిణికి ఫోన్ చేస్తుంది. ఫోన్ చేసి, అమ్మా కళ్యాణి అని అనగానే, ఎన్నిసార్లు చెప్పానమ్మా అలా పిలవద్దని చెప్పినా నువ్వు మారవా, నీకు బుద్ధి లేదా? ఆ మాట కానీ బయటకు వస్తే నా కాపురం ఏమైపోతుందో నీకు తెలీదా? నా జీవితమే తలకిందులైపోతుంది. నువ్వు ఫోన్ నాకు చేయకపోయినా పర్వాలేదు కానీ అలా నన్ను పిలవడానికైతే చెయ్యొద్దు అని అంటుంది. అమ్మా క్షమించమ్మా, అమ్మని కదా, నవమాసాలు మోసి కన్న తల్లిని కదా, నీకు పెట్టిన పేరుని నేనే ఎలా మర్చిపోతానమ్మా? అందరూ మర్చిపోవచ్చు కానీ ఈ తల్లి నీ చెవిలో పేరు పెట్టిందమ్మా, నీ చెవిలో మూడుసార్లు చెప్పింది, ఆ పదం నేనెప్పటికీ మరచిపోనమ్మా. ఏదో పొరపాటుగా ఒక్కోసారి అది ఎంత వద్దనుకున్నా నీ పేరుని పిలుస్తున్నాను, కానీ దానివల్ల నీ కాపురమే కూలిపోతుందని నాకు తెలుసు. ఈ ఒక్కసారికి క్షమించమ్మా అని అంటుంది. సరే సరేలే, ఎందుకు ఫోన్ చేశావు అని అనగానే, అదేంటమ్మా ఈరోజు నీ పుట్టినరోజు కదా, అందుకనే నీతో మాట్లాడాలనిపించింది. నేను గుడికి వస్తున్నానమ్మా, గుడిలోకి నువ్వు వస్తావా? నిన్ను చూడాలనుంది. ఈ తల్లి నీకోసం సేమియా పాయసం చేసి గుడికి తీసుకొస్తుంది. నా చేత్తో నీకు తినిపించాలనుందమ్మా, ఈ ఒక్కసారికి కాదనుకో అని అంటుంది. ఓ అవును కదా, ఈరోజు నా పుట్టినరోజు. కానీ ఈరోజు నా పుట్టినరోజని ఇంట్లో ఎవ్వరికీ నేను చెప్పలేదు. నా పేరే నేను చెప్పనప్పుడు నా పుట్టినరోజు వీళ్ళకి సరిగ్గా ఎందుకు చెబుతానో చెప్పను. కానీ నన్ను కన్న తల్లి కదా, నా పుట్టినరోజు అమ్మకి బాగా గుర్తుంది అని చెప్పి, సరేలేమ్మా, ఏదో ఒక టైంకి నేనైతే నేను నిన్ను కలుస్తాను. కానీ నువ్వు మాత్రం నీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరినీ గమనించు. ఎందుకంటే ఈ మధ్య పరిస్థితులు అస్సలు బాలేదు. నాకు కూడా చింటుగాడిని చూడాలనిపిస్తుంది. అందుకనే నేను కూడా ఎంత కష్టమైనా ఇప్పుడు వస్తున్నాను, నువ్వైతే జాగ్రత్తగా ఉండు అని అంటుంది. సరే అమ్మా, నీకోసం ఊరి చివర ఉన్న గుళ్ళో ఎదురు చూస్తూ ఉంటాను అని సుగుణమ్మ ఫోన్ పెట్టేస్తుంది. ఇంకా తర్వాత ఇలా అంటుంది ప్రభావతి, అమ్మ రోహిణి, ఈ ఒక్కరోజు నువ్వు పార్లర్కి వెళ్ళకమ్మా అని అంటుంది. ఏ అత్తయ్య, పార్లర్కి వెళ్ళకపోతే ఏం చేయమంటారు? ఇంట్లో అట్లు ఇడ్లీలు చేసుకొని ఉండమంటారా ఏంటి అని అంటుంది. అయ్యో అలా అంటావేంటమ్మా, నిన్నెప్పుడు టిఫిన్ చేసి పెట్టమన్నాను? నువ్వు చేస్తే ఎలా ఉంటుందో పెళ్ళైన కొత్తలోనే రుచి చూశాను కదా. దెబ్బకి వాంతులు వారం రోజుల వరకు పోలేదు, మోషన్స్ దగ్గర దగ్గర పది రోజుల వరకు. అలాంటిది నిన్ను చేయమనే అంత సాహసం నేనెందుకు చేస్తానమ్మా అని అంటుంది ప్రభావతి. ఆ అది కూడా నిజమే కదా అని అనుకొని, సరే అత్తయ్య, ఇప్పుడు నన్ను వెళ్ళొద్దంటున్నారేంటి? ఈరోజు నాకు చాలా అర్జెంటు, వెళ్ళాలి అని అంటే, తర్వాత వెళ్దులేమ్మా, ఒక్క పూట వెళ్ళకపోతే ఏమవుతుంది? ఇంత మటుకు పార్లర్కి ఎప్పుడూ సెలవు కూడా నువ్వు పెట్టలేదు. తెలిసిన వాళ్ళది ఒక ఫంక్షన్ ఉంది, ఆ ఫంక్షన్కి నిన్ను తీసుకువెళ్ళాలనుకుంటున్నాను. నువ్వు కూడా మన వాళ్ళందరికీ పరిచయం అయితే బాగుంటుంది కదా. నా తరువాత నువ్వే చక్కబెట్టాలి కదమ్మా ఈ కుటుంబాన్ని. బంధువులకి స్నేహితులకి అందరినీ నిన్ను పరిచయం చేయాలి. అప్పుడు అన్నిటికీ వాళ్ళు నిన్ను పిలుస్తారు. ఇంటి పెద్ద కోడలివి కదా, నీకు ఆ మాత్రం గుర్తింపు, గౌరవం, హోదా దక్కాలి కదమ్మా. అందుకనే నిన్ను నిన్ను తీసుకువెళ్ళాలనుకుంటున్నాను, ఈసారికి కాదనుకో అని అంటుంది. లేదు నేను రానాంటీ, నాకు అర్జెంటు పనుంది, ఈరోజు ఒక బ్రైడల్ మేకప్ చేయాలి అని అంటుంది. అవునా అమ్మా అని అంటే, ఆ అవునాంటీ అని అంటే, అయినా కూడా వద్దమ్మా, నువ్వు నాతో పాటు రావాల్సిందే. నిన్ను నేను తీసుకువెళ్ళకపోతే ఆ మీనా రెడీ అయిపోతుంది. ఆ మీనాని నా వెనక తీను అస్సలు ఫంక్షన్కి తీసుకువెళ్ళలేను. అసలే దాని గురించి పూలమ్ముకునే అమ్మాయి అని అందరూ ఇప్పటికే చుట్టాలు బంధువులు నన్ను దెప్పి పొడుస్తున్నారు. వాళ్ళు దేని గురించి మాట్లాడుకుంటున్నా నా గురించే అన్నట్టు నాకు అనిపిస్తుంది. ఇప్పుడు నువ్వు రాకపోతే నా పరువు పోతుంది, నువ్వు రావాల్సిందే అని అనగానే, అయ్యో ఇప్పుడు ఈ ఆంటీ దగ్గర నేను ఎలా తప్పించుకోవాలి? ఓ పక్కన అమ్మ నా కోసం గుళ్ళో ఎదురు చూస్తూ ఉంటుందే, ఇప్పుడేం చేయాలి అని అనుకొని, అయ్యో ఆంటీ, ఆ బ్రైడల్ మేకప్కి ఎంత డబ్బు ఇస్తారో తెలుసా? పదివేలు ఇస్తారా ఆంటీ? ఒక గంట ఒక్క గంట మేకప్ చేస్తే నాకు పదివేలు వస్తాయి. చెప్పండి ఆంటీ, ఆ డబ్బు వదిలేసుకోమంటారా అని అనగానే, పదివేలా? అయ్యో వద్దొద్దమ్మా వద్దు, వెళ్ళు వెళ్ళు, నేనేదో ఒకటి చేస్తానులే, వచ్చే డబ్బుని ఎందుకు వద్దనుకోవాలి, వెళ్ళమ్మా వెళ్ళు అని అంటుంది. ఇప్పుడు నాకు సరిగ్గా దొరికింది అత్తయ్య. అత్తయ్య గారిని ఏ విషయంలోనూ నేను కన్విన్స్ చేయలేను, కానీ డబ్బు అనగానే చాలు పైనుండి పాతాళంలోకి దూకేయడానికి కూడా సిద్ధపడిపోతుంది. అత్తయ్య గారికి డబ్బు అంటే అంత పిచ్చి అని మనసులోనే అనుకుంటూ, ఎప్పుడైనా ఏ విషయాన్నైనా అత్తయ్యని ఇలా డబ్బుతోనే కొట్టాలి అని అనుకుంటుంది. ఇంకా తర్వాత వాళ్ళమ్మ చెప్పిన టైంకి గుడికి వెళ్తూ ఉంటుంది రోహిణి. ఇదిలా ఉండగా ఇంకో పక్కన మౌనిక మీనాకి ఫోన్ చేస్తుంది. మీనా వదినా, మనం గుడికి వెళ్దాం వదినా, నీతో మాట్లాడాలి అని అంటుంది. నేను కూడా అదే అనుకుంటున్నాను మౌనిక, ఒకసారి నేను నేను కలవాలి, ఫోన్లో మాట్లాడుకునేది కాదు కానీ ఓసారి మనం కలిసి మాట్లాడుకోవాలి అని అంటుంది. సరే వదినా, అత్తయ్యతో చెప్పాను గుడికి వెళ్ళమని చెప్పింది, నేను పలానా టైంకి వస్తాను, నువ్వు కూడా వచ్చేయ్ అని అనడంతో ఇక మౌనిక మీనా ఇద్దరు గుళ్ళో కలుసుకొని మాట్లాడుకుంటూ ఉంటారు. చూడు మౌనిక, నీ భర్త ఎలాంటి వాడో అందరికీ తెలుసు, అతను ఒక రాక్షసుడు అని అందరూ అంటారు. కానీ తనని నువ్వు మార్చుకుంటాను అని నువ్వు అంటున్నావంటే నీకు తన మీద ఎంత ప్రేమ ఉందో నాకు అర్థమవుతుంది. కానీ నీ జాగ్రత్తలో నువ్వు ఉండు. ఓ పక్కన నిన్ను నువ్వు కాపాడుకుంటూనే నీ భర్తని నీ దారిలోకి తీసుకొచ్చే దాని గురించి నువ్వు ఆలోచించు అని అంటుంది. అలాగే వదినా, ఆ పనే చేస్తాను. సరే వదినా, నేనైతే గుడికి వెళ్తాను, గుడి ఇంటికి వెళ్తాను అని అంటుంది. సరే మౌనిక జాగ్రత్త అని అనగానే, పర్వాలేదు వదినా, నాకు అమ్మలాంటి అత్తయ్య ఉంది. నా సంజు మంచివాడు కాకపోయినా మా అత్తయ్య నన్ను అనుక్షణం బిడ్డలాగా చూసుకుంటుంది, నన్ను కాపాడుకుంటూ ఉంటుంది. నిజంగా తనని చూస్తే నాకు ఎంతో ఆనందం అనిపిస్తుంది. ఇలాంటి అత్తయ్య నీకు కూడా దొరికితే నీ లైఫ్ ఇంకా బాగుండేది కదా అని ఎప్పుడూ అనుకుంటూ ఉంటాను. బాలు అన్నయ్య చాలా మంచివాడు, కానీ నీకు మాత్రం అత్త పోరు తప్పడం లేదు. మా అమ్మ రాక్షసిలాగా నిన్ను వేధిస్తుంది, సతాయిస్తుంది, నిన్ను అస్సలు అర్థం చేసుకోవట్లేదు. మా అత్తయ్యలాగా అమ్మ కూడా నిన్ను బాగా చూసుకుంటే నీకు ఇక ఏ బాధ ఉండదు కదా, నువ్వు ఎంతో అదృష్టవంతురాలివి అయ్యేదాని వదినా అని అంటుంది. నిజమే మౌనిక, ఆ భగవంతుడు అందరికీ అన్నీ ఇవ్వడు, ఏదో ఒక లోటు ఉండాలి కదా, అప్పుడే ఆ దేవుడి అవసరం ఉంటుంది కదా. అన్నీ ఇచ్చేస్తే ఇంకా అందరూ సంతోషంగా ఉంటే ఇంకేముంటుంది? అందుకనే అలా ఎప్పటికీ జరగదు. నా భర్త మంచివాడు, నీ భర్త మంచివాడు కాదు. మా అత్తయ్య నన్ను సరిగ్గా చూసుకోదు, కానీ మీ అత్తయ్య నిన్ను తల్లిలాగా చూసుకుంటుంది. ఎవరికైనా ఇలాంటి లోటుపాట్లు అనేవి ఉంటాయి. నువ్వు కూడా నిజంగా మీ అత్తయ్య నిన్ను అమ్మలాగా చూసుకుంటుంది కాబట్టే ఇది నీకు చాలా వరకు ఓదార్పునిస్తుంది. అలాగే ఆవిడ్ని మరికొన్ని విషయాలు నీ భర్త గురించి అడిగి తెలుసుకో. ఏ విషయంలో కోపం వస్తుంది, ఏ విషయంలో సంతోషంగా ఉంటాడు, ఎప్పుడు ఎలా ఉంటాడు, అసలేంటి, ఇవన్నీ కూడా మీ అత్తయ్యని నువ్వు అడిగి తెలుసుకొని దాని గురించి నువ్వు బాగా ఆలోచించి నీ భర్తని అటువైపుగా అడుగులు వేసేలాగా చేయొచ్చు అని అంటుంది. సరే వదిన, అలాగే వదిన, నేను వెళ్ళొస్తాను, లేట్ అవుతుంది అని చెప్పేసి మౌనిక వెళ్ళిపోతుంది. ఇక మీనా కూడా నేను కూడా వెళ్ళాలి, టైం అవుతుంది అని చెప్పి గుడిలో ప్రదక్షిణ చేయాలి, మర్చిపోయాను అంటూ ప్రదక్షిణ చేస్తూ ఉంటుంది. ఇక చివరి ప్రదక్షిణ పూర్తయ్యే సమయానికి అక్కడ సుగుణమ్మ చింటూ ఇద్దరిని చూసి చాన్నాలైంది, పెద్దమ్మని చూసి చింటూని చూసి కూడా చాన్నాలైంది, వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి, వాళ్ళని ఒకసారి ఇంటికి తీసుకువెళ్ళాలి అని సంతోషంగా వాళ్ళ దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్ళబోయి ఒక్క క్షణం ఆగిపోతుంది. ఎందుకంటే అక్కడికి రోహిణి వస్తుంది. రోహిణిని చూసి సుగుణమ్మ చాలా సంతోషపడిపోతూ చుట్టుపక్కల అంతా గమనిస్తూ ఉంటుంది. భయం భయంగా ఉంటుంది. ఇక రోహిణి కూడా భయం భయంగా అంతా చూస్తూ, ఎవరు చూడలేదు కదా నిన్ను, ఈ గుడికి తెలిసిన వాళ్ళు ఎవరు రాలేదు కదా అని అడుగుతూ ఉంటుంది. ఆ టైంలో మీనా ఒక పెద్ద వేప చెట్టు ఉంటే ఆ చెట్టు వెనక నిలబడి ఉంటుంది. రోహిణిని చూసి వెనక్కి దాక్కుంటుంది. వాళ్ళ మాటలు మీనాకి స్పష్టంగా వినిపిస్తూ ఉంటాయి.
ఇంకా రోహిణి ఇలా అంటుంది, ఎవరు చూడలేదు కదా, ఎవరైనా చూస్తే కొంపలు అంటుకుంటాయి. ఏదో నువ్వు రమ్మన్నావని ఇక్కడికి వచ్చాను. పుట్టినరోజు కదా, నీ చేత్తో నోరు తీపి చేయించుకుంటే మంచిదని నేను వచ్చాను. నా వీణ్ణి కూడా చూడాలనిపించింది, అందుకే ఎంత ఇబ్బంది అయినా పనిగట్టుకొని వచ్చాను. త్వరగా నాకు స్వీట్ తినిపించు అని అంటే, అలాగేనమ్మా కళ్యాణి, నువ్వు వచ్చావు కదా, నాకు చాలా సంతోషంగా ఉంది. నా కూతుర్ని పుట్టినరోజు నాడు చూసుకోలేనేమోనని లోపల ఎంతో మదన పడిపోయాను. కానీ నువ్వు వచ్చావు కదా, నాకు చాలా సంతోషంగా ఉంది. పట్టమ్మా పట్టు, నోరు తీపి చేస్తాను అని తను వెంట తెచ్చుకున్న బాక్స్ ఓపెన్ చేసి అందులో సేమియా తీసి స్పూన్తో రోహిణికి తినిపిస్తుంది. రోహిణి ఆ స్వీట్ తిని, అమ్మా నీ ఆరోగ్యం ఎలా ఉంది అని అంటుంది. నా ఆరోగ్యం ఏమైందమ్మా, నాకు బాగానే ఉంది, నా దిగులంతా చింటుగాడి కోసమే అని అంటే, అమ్మా వాడి ముందు మాట్లాడొద్దని నీకు ఎన్నిసార్లు చెప్పాను అని చెప్పి, ఏరా చింటూ నీకోసం ఏం తెచ్చానో చూడు అని చెప్పి తను ఒక బొమ్మని ఇస్తుంది. ఇదిగో అక్కడ కూర్చొని ఆడుకో అని ఇస్తుంది. సరే అత్త అని బొమ్మను తీసుకొని కొంచెం దూరం వెళ్ళి ఓ అరుగు మీద కూర్చొని ఆడుకుంటూ ఉంటాడు. ఇక రోహిణి, అమ్మా వాడి ముందు చెప్పొద్దని నీకు ఎన్నిసార్లు చెప్పాను, వాడి కన్న తల్లిని నేనే అని తెలిస్తే వాడు నన్ను అస్సలు క్షమించడు. అమ్మని అత్త అని ఎందుకు పిలవాలి? అమ్మా నేను నీ కడుపునే పుట్టాను కదా, కడుపున పుట్టినప్పుడు అమ్మ అనే కదా పిలవాలి, కానీ అత్త అని ఎందుకు పిలిపించుకుంటున్నావమ్మా అని నన్ను వాడు అడిగాడంటే నేనేం చెయ్యాలి? నా తల ఎక్కడ పెట్టుకోవాలి? వాడికి ఏమీ తెలియని వయసు, నా జీవితం అంతా వాడికి చెప్పాలా? చెప్పు, నేను తల్లి దగ్గరే పెరగాలి కదా, తల్లి చాటు బిడ్డనే కదా, నన్ను ఎందుకు ఇలా అమ్మమ్మ దగ్గర వదిలేశావు అని నన్ను వాడు నిలదీస్తే నేనేమైపోవాలి అని అంటుంది. అవునమ్మా రోహిణి, కానీ ఏదో ఒకరోజు ఈ నిజం తెలియాల్సిందే కదమ్మా అని అంటే, ఎప్పుడో తెలుస్తుందని ఇప్పటికిప్పుడు ఎవరు మదన పడిపోతారు? అలాగని చెప్పేమంటావా ఏంటి? ఎప్పుడో ఎవరో చేస్తారని ఇప్పుడు ఈ కాటికి వెళ్ళి కర్రలవన్నీ పెట్టుకొని రెడీగా కూర్చుంటారా ఏంటి? నువ్వు చెప్పింది అలాగే ఉంది, ఎప్పుడో తెలుస్తుందో తెలియదు, ఇప్పుడైతే తెలియకూడదు కదా అని అంటుంది. అవునమ్మా సరేగాని నీ పుట్టినరోజు నాడు ఇలాంటి అపశకునం మాటలు మాట్లాడొద్దమ్మా కళ్యాణి అని అంటుంది. చూడు మళ్ళీ కళ్యాణి కళ్యాణి అని అంటున్నావు, రోహిణి అన్న మాట నీ నోటి నుంచి రావడం లేదు అని అంటే, ఏం చేస్తానమ్మా, మారు పేరు ఎలా పిలవగలనో, నేను పేరు పెట్టిన తల్లిని కదా, అందుకనే నువ్వెంత చెప్పినా అలాగే నేను పిలవకుండా ఉండలేకపోతున్నాను అని అంటుంది. ఇదంతా విన్న మీనా ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏం జరుగుతుంది ఇక్కడ? నేనేం వింటున్నాను? నేను వింటున్నది నిజమేనా? నేను విని ఈ నిజాన్ని నేనే తట్టుకోలేకపోతున్నాను. షాకింగ్లోకి వెళ్ళిపోతున్నాను. ఇంత మోసమా, ఇంత మాయా? ఈ సుగుణమ్మ రోహిణి కన్నతల్లా? తల్లి బ్రతికి ఉండగా తల్లి చనిపోయిందని అబద్ధం చెప్తుందా? ఆ చంటోడు రోహిణి కన్న కొడుకా? కన్న కొడుకుకే ఈ విషయం తెలీదా? ఏంటి ఘోరం, ఏంటి దారుణం? అసలు ఈ పదాన్ని ఏ పదంతో పిలవాలో కూడా నాకు అర్థం కావడం లేదు. అంత దారుణంగా అనిపిస్తుంది. ఎందుకింత మోసం చేసింది? ఎవరిని ఏం చెయ్యాలని ఈ రోహిణి ఎందుకింత నాటకం ఆడుతుంది? ఎవరిని మోసం చేయాలని? కన్న కొడుకునా, తల్లినా, భర్తనా, అతింటి వాళ్ళనా, లేదంటే తనకు తానేనా అని చెప్పి తనకంతా మైకంగా అనిపిస్తుంది. తను విన్న గుండె పగిలే నిజాన్ని జీర్ణించుకోలేకపోతుంది. అప్పటికప్పుడు రోహిణి దగ్గరికి వెళ్ళి ఆ చెంప ఈ చెంప వాయించి, అసలు ఎందుకింత మోసం చేస్తున్నావు? ఏం కావాలి నీకు? ఎందుకోసం ఇలా నటిస్తూ అందరినీ మాయ చేస్తున్నావు? కన్న బిడ్డని తల్లి కాదని చెప్పి, తల్లినేమో నా పేరు పెట్టి పిలవద్దని చెప్పి, ఇంట్లో ఏమో మా నాన్న మలేషియాలో వ్యాపారం చేస్తున్నాడు, బతుకున్న తల్లి చనిపోయిందని చెప్పి ఎందుకు ఇలాంటి మోసాలు చేస్తున్నావు అని అక్కడికక్కడ చెంపలు వాయించి పగలగొట్టాలనిపించినా కూడా మీనా మౌనంగా ఉంటుంది. ఇంకా ఏం మాట్లాడుకుంటారో విందామని చెప్పి. ఇక ఆ తర్వాత చింటూ అరుగు మీద ఆడుకొని ఆడుకొని కింద పడిపోతాడు. అలా పడిపోగానే తలకు దెబ్బ తగులుతుంది. అమ్మా అని పిలవగానే రోహిణి పరిగెత్తుకుంటూ ఆ చంటోడి దగ్గరికి వెళ్తుంది. వెళ్ళి ఏమైంది నాన్న, ఏమైంది, ఏమైంది అని అనగానే ఇక దెబ్బ తగిలి రక్తం కారుతూ ఉంటుంది. ఇక రోహిణి ఏడుస్తూ రెండు చేతుల్లో బిడ్డని ఎత్తుకొని బయటకు పరిగెత్తుకుంటూ ఆటో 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 ఏమైనా ఉందా? వేరే ఏదైనా వెహికల్ దొరుకుతుందా? నా కొడుకుని వెంటనే హాస్పిటల్కి తీసుకువెళ్ళాలి, నీకేమీ కాదు, నీకేమీ కాదు అంటూ ఏడుస్తూ ఉంటుంది. ఇది ఈరోజు ఎపిసోడ్. మరి తర్వాత ఏం జరుగుతుంది? రాబోయే కథలో ఎలాంటి ట్విస్ట్ ఉంది? మీనా రోహిణిని నిలదీస్తుందా? గట్టిగా దులిపేస్తుందా? ఎందుకు ఇలా చేశావు? నీ నీ చరిత్ర మొత్తం నాకు తెలిసింది. ఎవరిని ఇంకా మోసం చేయాలని అనుకుంటున్నావు? నువ్వు చేసింది చిన్న మోసం కాదు. కన్న కొడుకుని కన్న కొడుకు కాదు అంటూ నువ్వు ఎందుకు ఇలా బరితెగించావు అని చెప్పి గట్టిగా నిలదీస్తుందా? మరి రోహిణి ఏం చేస్తుంది? ఇవన్నీ కూడా రాబోయే ఎపిసోడ్స్లో తెలుసుకుందాం. Thanks for watching.